దర్శన్కి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ కిందకి రాగానే బాబుకి ఏమైంది డాక్టర్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఆయన తిన్న ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. దర్శన్ అసలు బయట ఫుడ్డే తినడు డాక్టర్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. బయట తినలేదు అంటే ఇంట్లో తిన్న ఫుడ్డే పాయిజన్ అయి ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అంతా కూడా అదే ఫుడ్ తిన్నాం డాక్టర్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు. మీరంతా అదే ఫుడ్ తిని ఆయన కూడా అదే ఫుడ్ తిన్నా మీ అందరికీ ఏం కాలేదు, ఆయనకు మాత్రమే అలా అయ్యిందంటే ఆయన తిన్న ఫుడ్లో ఏదో కలిసింది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఆ మాట విన్న ఆనంద భైరవి దర్శన్కి శరణ్య సపరేట్గా భోజనం పెట్టుకు వెళ్ళటం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆ భోజనం ఎవరికి శరణ్య అని అడుగుతూ ఉంటే ఆయనకే అక్క, ఆయన రూమ్లోకి తీసుకురమ్మన్నారు అని శరణ్య చెప్పిన మాటలను ఆనంద భైరవి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను అనుమానిస్తూ ఉంటుంది. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.